ఇతను ఒకడు, ఇతన్ని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అంట, యూట్యూబరు. ఆయన అతనే మొత్తం అన్నీ పెడుతుంటాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటాడు. ఇంకో నెక్స్ట్ చూడండి, ఈయన చాలా ముఖ్యుడు, మీకు తెలుసు కదా. మొత్తం తెలుగుదేశం పార్టీని మోస్తుందే ఇతను. ఇవాళ పద్యానికి సమాధానం ఇతనే చెప్తాడు, చంద్రబాబు చెప్పడు. మేము అనేక ప్రశ్నలు అడుగుతుంటాం, పోలవరం ఎత్తు తగ్గించారు ఏంటంటే ఈయనే సమాధానం చెబుతాడు. లోకేష్ చెప్పడు, ఇరిగేషన్ మంత్రి చెప్పడు. ఈయన పేరు సీమ రాజా అంట. మరి ఏం సీమ రాజానో ఏంటో మరి నాకు అర్థం కాల. వైఎస్ఆర్సీపీ కండువా వేసుకుంటాడు. ఒకసారి నేను కేసు పెట్టాను, కేసు పెడితే దాన్ని రిజిస్టర్ చేయలేదు. దీని మీద కూడా మళ్ళా కేసు పెడతాను, మళ్ళా కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. చూడండి ఎలాంటి థంబ్నైల్స్ పెట్టి ఈ సీమరాజా అనే వ్యక్తి మాట్లాడుతున్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఇంకోటి నెక్స్ట్ ఈయనెవరు? కిరాక్ కార్పీ, చాలా ఫేమస్ ఇవాళ యూట్యూబ్లో. చంద్రబాబు నాయుడు గారు చక్కగా కౌ కౌగిలించుకున్నాడు చూడండి, ఎంత ఆనందంగా దా ఆయన చక్కగా భుజాన్ని వేసుకుని కౌగిలించుకుని క్యాష్ కొట్టి యూట్యూబ్లో రోజా గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేయటం, నన్ను తిట్టేయటం, ఎవరు కనపడితే మనం తిట్టేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.